ధనుసు రాశిలో జన్మించిన స్త్రీల యొక్క వ్యక్తిత్వం, స్వభావం, గుణగణాలు, స్త్రీల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే వారి బలాలు, బలహీనతలు ఏ విధంగా ఉంటాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక ధనుసు రాశిలో జన్మించిన స్త్రీల యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు చూద్దాం. ధనుసు రాశిలో పుట్టిన వారికి అధిపతి గురుడు. అందువలన వీరి మనసు, బుద్ధి, ఆలోచన చాలా బాగుంటాయి. వీరు కార్యసాధన కోసం ఎంతకాలమైనా ఎదురుచూస్తారు. వీరికి ఓర్పు, సహనం అధికంగా ఉంటుంది. అలాగే వీరికి ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. వీరు చాలా ప్లెయిన్గా ఉంటారు. మనసులో ఒక మాట, బయటికి ఒక మాట వీరు మాట్లాడరు. ఏదైనా నిర్భయంగా, నిక్కచ్చిగా మాట్లాడతారు వీరు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు లౌక్యం తెలియదు. అనగా మనసులో కుళ్ళు, కుతంత్రాలు ఇలాంటి ఆలోచనలు వీరికి ఉండవు. అలాగే వీరికి జాలి, దయ కూడా అధికంగా ఉంటాయి. వీరు ఇతరుల తప్పులను క్షమించేస్తారు. వీరి కోపం మంచులా కరిగిపోతుంది. కానీ ఒకసారి కోపం వస్తే మాత్రం వీరిని ఆపటం ఎవ్వరి వల్ల కాదు. వీరు తన భర్త కంటే అధిక స్థానంలో ఉంటే భర్తకు మంచి గౌరవ మర్యాదలు ఇస్తారు. సమాజంలో వీరికి ఎక్కువ విలువను ఇవ్వాలనుకుంటారు. అలాగే వైవాహిక జీవితంలో ఎన్ని ఇబ్బందులు, ఒడిదుడుకులు వచ్చినా వీరు కుటుంబం కోసం, సంఘం కోసం సర్దుకుపోయే గుణం వీరిలో ఉంటుంది. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. వీరి కుటుంబంలో వీరిదే పైచేయిగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు పైకి చూడటానికి గర్వంగా, గంభీరంగా, కఠినంగా ఉన్నట్టు కనిపిస్తారు. కానీ నిజానికి వీరిది చిన్నపిల్లల మనస్తత్వం అనే చెప్పాలి. వీరు సున్నిత మనస్కులు. కానీ చూడటానికి వీరి పర్సనాలిటీ వల్ల అలా కనిపిస్తారంతే. అలాగే పది మందిలో ఉన్నప్పుడు వీరికి సిగ్గు, బిడియం ఎక్కువగా ఉంటాయి. నలుగురిలో ఎక్కువగా కలవలేరు వీరు. వీరికి దయ, దాతృత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. వీరి శక్తికి మించి దాన ధర్మాలు చెయ్యాలనుకుంటారు.
ఇది వీరిలో ఉన్న ఒక గొప్ప లక్షణమనే చెప్పాలి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకి ప్రేమ వివాహాలు ఎక్కువగా జరుగుతాయి. వీరు ప్రేమకు ప్రాధాన్యత ఇస్తారు. ఆ ప్రేమకు కట్టుబడి ఉంటారు. వీరికి ఎన్ని సమస్యలు ఉన్నా సర్దుకుపోయే స్వభావం వీరికుంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాల్లో మంచి అభివృద్ధి ఉంటుంది. వీరు కష్టపడి పనిచేసే మనస్తత్వం కలవారు. అలాగే వీరికి ముందు చూపు ఎక్కువగా ఉంటుంది. ఏదైనా గాని ఆచితూచి ఒకటికి పదిసార్లు ఆలోచించి మంచి చెడులు బేరీజు వేసుకుని నిర్ణయం తీసుకుంటారు వీరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఒత్తిడిని ఎక్కువగా తట్టుకోలేరు. చాలా వరకు ప్రశాంతంగా, ఆనందంగా ఉండాలి అనుకుంటారు. తన చుట్టూ ఉన్నవారు కూడా ఆనందంగా, ఉల్లాసంగా ఉండాలి అనుకుంటారు. అలాగే వీరి మీద షరతులు పెడితే అస్సలు తట్టుకోలేరు. వీరి కుటుంబ సభ్యులైన, జీవిత భాగస్వామైనా, స్నేహితులైనా గాని షరతులతో కూడిన జీవితం అస్సలు వీరికి నచ్చదు. వీరు స్వేచ్ఛా స్వాతంత్ర్యాలను ఎక్కువగా కోరుకుంటారు. ఎవ్వరి కోసం వీరి అలవాట్లు, వీరు ఆచారాలు మార్చుకోరు. వీరు చుట్టూ ఉన్న వాతావరణం, వ్యక్తులపైన ఒక కన్నేసి ఉంచుతారు. తనతో మాట్లాడుతున్న వ్యక్తులను నిశితంగా గమనిస్తారు. దీంతో వారు ఎలాంటి వారు, వీరి మనస్తత్వం ఎలాంటిదో బేరీజు వేయగలిగే శక్తి వీరికి ఉంటుంది. అలాగే వీరిలో ఉన్న గొప్ప లక్షణం ఏంటంటే, ఏదైనా ఎవరైనా చెబుతుంటే అది మొత్తం విన్నాక మాత్రమే వారి అభిప్రాయాలు చెబుతూ ఉంటారు. మధ్యలోకి వెళ్లిపోయి వారికి అడ్డుపడరు. అలాగే పెద్దవారి పట్ల వీరికి అమితమైన గౌరవ మర్యాదలు ఉంటాయి. కుటుంబ సభ్యులకు ఎక్కువ విలువ, ప్రాధాన్యత ఇస్తారు వీరు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఎక్కువగా కష్టపడతారు. కానీ వీరు పడిన కష్టాన్ని ఎదుటివారు గుర్తించాలని కోరుకుంటారు. అనగా వీరేదైనా కష్టపడి పనిచేస్తే, నువ్వు ఈ పని బాగా చేశావు, నాకు చాలా బాగా నచ్చింది, చాలా కష్టపడ్డావు అని చెబితే వీరు చాలా సంతోషపడిపోతారు, మురిసిపోతారు. అది వీరికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ముఖ్యంగా జీవిత భాగస్వాములు గాని, కుటుంబ సభ్యులు గాని వీరికి ప్రోత్సాహకాలు అందించాలి. దీనివల్ల వీరు మరింత కష్టాన్ని పడటానికి సిద్ధంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు జ్ఞానం, తెలివి ఎక్కువగా ఉంటాయి.
చిన్నతనం కూడా చిన్నతనం నుంచి విద్యలో మొదటి స్థానంలో ఉంటారు వీరు. మంచి జ్ఞానవంతులుగా ఉంటారు. విద్య యందు ఆసక్తిగా ఉంటారు. అందువలన వీరికి జ్ఞానం, తెలివి అత్యధికంగా ఉంటాయి. కాబట్టి వీరు ఏ విషయాల గురించైనా వాగ్దాటిగా మాట్లాడగలరు. అన్ని రంగాల మీద వీరికి అవగాహన ఉంటుంది. ఉదాహరణకు విద్యారంగం, రాజకీయ రంగం, సినిమా రంగం, క్రీడారంగం, ఇలా ఏ రంగం గురించైనా వీరికి ఒక పట్టు ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు బాల్యంలో ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. వీరు శారీరక శ్రమ కంటే కూడా మైండ్తో చేసే శ్రమ అనగా మానసిక శ్రమకు ఎక్కువగా కోరుకుంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు కూడా ఎక్కువగా సాఫ్ట్వేర్ అలాగే సృజనాత్మక రంగాలలో ఎక్కువగా ఉంటారు. అందువల్ల వీరికి ఒబెసిటీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీరు శారీరక వ్యాయామాలు, ప్రాణాయామం మీద ఎక్కువగా శ్రద్ధ చూపించాల్సి ఉంటుంది. వీరు స్త్రీలైనా కానీ వీరికి కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదల మీదే ఎక్కువ శ్రద్ధ ఉంటాయి. కానీ వీరు శరీరం మీద, ఆరోగ్యం మీద ఎక్కువ శ్రద్ధ చూపించరు. కాబట్టి వీరు ఆరోగ్యంపై తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ధనుసు రాశిలో పుట్టిన స్త్రీల గురించి ఒక్క మాటలో చెప్పాలంటే వీరిది అద్దంలాంటి మనస్తత్వమనే చెప్పాలి. వీరిని ఎదుటివారు ప్రేమిస్తే వీరు అంతకన్నా ఎక్కువగా ప్రేమిస్తారు, ఆరాధిస్తారు. అలాగే ఎదుటివారు వీరిని ద్వేషిస్తే మాత్రం వారిపైన అంతకన్నా ఎక్కువ ద్వేషాన్ని వీరు చూపిస్తారు. అది జీవిత భాగస్వామైనా స్నేహితులైనా సరే. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు దాపరికమంటూ ఏమీ ఉండదు. గోప్యత అనేది వీరి జీవితంలో ఉండదు. వీరికి ఇష్టమైన నమ్మకమైన వ్యక్తుల దగ్గర వీరు అన్ని విషయాలు పంచుకుంటారు. ధనుసు రాశిలో జన్మించిన స్త్రీలు తన సంతానాన్ని ఎంతో ప్రేమగా, బాధ్యతగా తీర్చిదిద్దుతారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ఎదుటివారిని ఎంతగానో ప్రేమిస్తారు, ఆరాధిస్తారు. అలాగే వీరి శత్రువులను అంతే ద్వేషిస్తారు. వీరు వీరికి కోపం వస్తే అదొక ప్రళయంలా ఉంటుందనే చెప్పాలి. అలాగే ఒక ధనుస్సును ఎక్కుపెడితే, బాణం వదిలితే అది ఎలా అయితే చొచ్చుకుపోతుందో వీరి మాటలు ఎదుటివారి మనసులో ముద్రపడిపోతుంటాయి. అంత కఠినంగా వీరి మాటలు ఉంటాయి. వీరితో శత్రుత్వం చాలా ప్రమాదకరమనే చెప్పాలి. ఎదుటివారు ఏమనుకుంటారో అని ఆలోచించకుండా మనసులో ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టినట్టు వారికి చెప్తారు వీరు. అలాగే వీరు నీతి న్యాయబద్ధంగా బ్రతకాలనుకుంటారు.
మొత్తం మీద ధనుసు రాశి గల స్త్రీ ఒక బాధ్యత గల కూతురిగా, తల్లిగా, భార్యగా సమాజంలో పేరు ప్రతిష్టలు పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.